ఎందుకు యాడ్లు వస్తున్నాయి ఈరోజు సెల్? లైవ్ పోకుండా యాడ్లు వస్తున్నాయి.
ఈరోజు ఓం శక్తి మందిరంలో, ఆలయంలో సుదర్శనం హోమం చేయడం జరిగింది. ఇది దేశం కోసం, రాష్ట్రం కోసం, మదనపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజలందరి కోసం, కులమతాల అతీతంగా అందరూ బాగుండాల, సంతోషంగా ఉండాల, జీవితాల్లో వెలుగుండాల, అన్ని విధాలుగా ఎదగల్లా, వాళ్ళకు సుఖ సంతోషాలతో వాళ్ళ జీవితాలు దేవుడు, అదే ఓం శక్తి మాత అందరికి అనుగ్రహించాలని చెప్పి ఒక ఆలోచనతో మా ఓం శక్తి ఆలయ కమిటీ అమృతక్క, కవితక్క, లక్ష్మి అక్క, పురుషోత్తమన్న, ఇంకా ఉన్న స్వాములు, అదే మా రెడ్డప్పన్న ఫ్యామిలీ అందరూ కలిసి ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమం చేశారు. ఈ చుట్టుపక్కల ఉన్న అందరూ ఉన్నారు ఇక్కడ. దాదాపు ఒక 150 మంది చేరినారు. ఈ కార్యక్రమానికి నాతో కలిసి మా నవీన్ అన్న, స్వామి గారు, మా వైస్ చైర్మన్ గారు, అదేవిధంగా నా తమ్ముళ్ళు అందరూ నాతో ఉన్నారు. నా ఆలోచన, నా ప్రార్థన కూడా ఒకటే, దేశం సుభిక్షంగా ఉండాల, రాష్ట్రం సస్యశ్యామలంగా ఉండాల, మదనపల్లి అన్ని విధాలుగా ఎదగల్లా, దాంట్లో మన మదనపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ సుఖ సంతోషాలతో, ఆయు ఆరోగ్యాలతో, వాళ్ళ పిల్లలకు మంచి ఉద్యోగాలు, వాళ్ళ కుటుంబాల్లో సంతోషాలు, వాళ్ళకు కావాల్సిన అవసరాలు అన్నీ ఓం శక్తి మాత వాళ్ళు కల్పించాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు సుదర్శనం ఏదైతే హోమం చేశారో దానికి నేను చాలా సంతోషిస్తూ ఈ కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున చేసిన ఓం శక్తి ఆలయ కమిటీ పెద్దలు మా అక్క అమృతక్కకు, అదేవిధంగా కవితమ్మకు, లక్ష్మమ్మ, అందరూ స్వామి పురుషోత్తం గారికి, ఇక్కడ ఉన్న అందరికీ, భక్తులందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ జై హింద్.
ఉండు, ఉండు, ఒక సెకండ్ ఉండు.